ఇవి old coins అండి. నా చిన్నతనంలో మా నాన్నగారి ప్రోత్సాహంతో నేను ఇవి సేవ్ చేశాను. ఇవి దమ్మిడీలు అంటారు వీటిని. 3 దమ్మిడీలు అయితే ఒక కాని. gold coins అండి ఇవి దమ్మిడీలు. ఇవన్నీ దమ్మిడీలు అండి. 3 దమ్మిడీలు కలిస్తే ఒక కాని. ఇవన్నీ కూడా కానులు, చిల్లు కానులు కూడా ఉన్నాయన్నమాట. అలాగే 2 కానులు కలిస్తే ఒక అర్ధన, 2 అర్ధనాలు అయితే ఒక అణ, 16 రూపాయికి 16 అణాలు. అట్లాగే బేడ, 2 అణాలు అయితే బేడ, రూపాయికి 16 8 అండి. అట్లాగే పైసలు, ఇవి నయా పైసలు అన్నారు కదా, అవి నయా పైసలు. ఇవన్నీ కూడా ఒక పైసా.
ఇది పావలనా?
ఇది పావుల ఆ వెనకవి. తర్వాత 2 పైసలు, 5 పైసలు ఇవి. తర్వాత 10 పైసలు, ఇవి 20 పైసలు. ఇవన్నీ కూడా 20 పైసలు. ఇవి 10 పైసలు, ఇవి కూడా 10 పైసలు, చిన్న చిన్నవి. ఇవేమో 25 పైసలు. తర్వాత 50 పైసలు, రూపాయి, 2 రూపాయలు ఇవండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఆ రోజుల్లో నేను సేకరించినవండి. ఓల్డ్ is gold అంటారు కదండి, ఈ గోల్డ్ నాణ్యాలే నా దృష్టిలో. ఇవి నాకెంతో సంతోషంగా ఉన్నది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై జై హింద్.